ఆర్ఎస్ బ్రదర్స్ శ్రావణ వేడుకలు, అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
నమస్తే, నా పేరు N Subrahmanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital. చాలామంది బలహీనత అంటే ఏ బలహీనత అండి? పురుషుల్లో లైంగిక బలహీనత. ఈ సమస్య గురించి మాకు మరింత సమాచారం అందించండి అని కొన్ని చోట్ల అడుగుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు. అసలు ఈ లైంగిక సమస్యలు ఎందుకు వస్తాయి? మీరు ఆరోగ్యకరంగా ఉండడానికి ఏ ప్రయత్నం చేస్తున్నారు? ఈ లైంగిక సమస్యలు రాకుండా ఉండాలంటే మీ ఆరోగ్యాన్ని ఎంత బాగా కాపాడుకుంటున్నారు? ఇక్కడ ఒక్కటి వినండి, ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చి, అంటే అనారోగ్య సమస్య ఎలాంటిదంటే షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, లేదా ఇంకేదైనా బా అజీర్ణం కావచ్చు, గ్యాస్ ట్రబుల్ కావచ్చు. చివరికి మీరు గ్యాస్ ట్రబుల్కు మందులు వేస్తున్నారు అని అంటే మీ యొక్క శరీరంలో మీ యొక్క రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది, మీ శరీరంలో లైంగిక శక్తి తగ్గిపోతుంది. మీరు ఎప్పుడైతే ఆ మందులు వాడడం మొదలుపెట్టారో అక్కడి నుంచి మీరు రోజు రోజుకు క్షీణించిపోయి ఒక సంవత్సరంకో రెండేళ్లకో అసలు నాకేం పని చేయటం లేదండి, లైంగికంగా చే నేను బలంగా లేకుండా పోతున్నాను, ఇంట్లో చాలా రకాల గొడవలు వస్తున్నాయి, లేకపోతే ఇంకేదైనా సమస్యలు, ఇలా ఆ చెప్పాల్సిన సమస్యలు కావవి, ఇలా చెప్పుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అందుకని మీరు ఏం చేస్తున్నారు, మీరు కాపాడుకోవడానికి మీరు స్వయంగా ప్రయత్నాలు ఏం చేస్తున్నారు అనేది చాలా ముఖ్యం. చూడండి, ఆయుర్వేద జీవన విధానాన్ని ఆచరించడం ద్వారానే మనం రోగగ్రస్తం కాకుండా కాపాడుకోవచ్చు. ఇది మొట్టమొదట తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన పాయింట్. అసలు మరి ఆ జీవన విధానం ఏంటి అంటే మంచి ఆహారం. ఆ మంచి ఆహారాన్ని మీరు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా సేకరించుకొని తినడం ఇవి అవసరం అవుతుంది. కొన్ని మాత్రమే స్టోర్ చేసుకొని తినే ఉంటాయి, గింజ ధాన్యాలు స్టోర్ చేసుకుని తినే ఉంటాయి. అదే మీరు స్టోర్డ్ ప్యాకెడ్ ఫుడ్ అంటే ఆకుకూరలతో కానీ కూరగాయలతో కానీ పళ్ళుతో కానీ చేసినవి ఏవైనా ఈ ప్యాకెడ్ ఫుడ్ని మీరు తింటున్నారు అని అంటే మీ యొక్క లైంగిక శక్తి తగ్గిపోతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం చేసే తప్పుల వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. ఎందుకంటే నా దగ్గరకు వస్తారు, మందులు అడుగుతారు, మందులు ఇస్తాం, నాకేం పని చేయలేదండి, మీరు ఇచ్చారు అస్సలు ఏం పని చేయలేదు, వృధా అయిపోయింది అని అంటుంటారు. కారణం ఏంటంటే వాళ్ళ శరీరం అంతా సవా లక్ష రోగాలకు పుట్టలాగా తయారైపోయి ఉంటుంది, సవా లక్ష సమస్యలు ఉంటాయి, వాళ్ళకు ఏ మందులు పనిచేయలేకపోతుంటుంది. అందుకని మీరు ఇలా చేసుకోండి అనగానే చాలామంది ఆ సగంలోనే ఆగిపోతున్నారు. ఒక శోధన చికిత్స చేసుకొని తర్వాత మందులు వాడండి అంటే లేదు. ఇంకొకటి ఏంటంటే తొందరగా ఫలితాలు వచ్చేయాలని అంటున్నారు. అలాంటి వాళ్లకు కొన్ని పవర్ఫుల్గా ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళకు డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతారు. ఆ ఖర్చు పెట్టినా సరే దాంతో ఫలితాలు రావటం లేదు. రానప్పుడు ఏమవుతుందని అంటే డబ్బులు వృధా అయిపోతున్నాయని చెప్పని అక్కడితో ఆగిపోతుంటారు. అందుకని మీరేం చేయాలంటే చిన్న చిన్న చికిత్సలతోనే మొదలు పెట్టాలి. అంటే ముందు మీరు మీ శరీరాన్ని శుద్ధి చేసుకోవడం, అంటే లోపల చెడు పదార్థాలు పేరుకున్న వాటిని అన్నిటినీ ముందు మీరు బయటికి పంపించి మీ శరీరంలో ఉండే ప్రతి కణజాలము యవ్వనంగా, ఉత్సాహంగా, ఆరోగ్యకరంగా, మంచి రోగ నిరోధక వ్యవస్థను కలిగి ఉండే విధంగా మీరు తయారు చేయగలిగితే అప్పుడు మీకు లైంగికంగా ఏ ఔషధాన్ని వాడినా కూడా మీ శరీరం సపోర్ట్ చేయగలుగుతుంది. లేకపోతే మీకు ఈ మందులు ఏవి ఇచ్చినా, అంటే నేను వాడండి, ఇది వాడండి, సఫేద్ ముసలి వాడండి, అశ్వగంధ వాడండి, కౌంచ బీజాలు వాడండి, ఖాళీ ముసలి వాడండి, నేలత నేలతాటి దుంపలు అంటారు, వీటిని వాడండి అని అంటే ఇవన్నీ పనిచేసేవే. కానీ కొంతమందిలో బాగా పనిచేస్తున్నాయి, కొంతమందిలో పనిచేయడం లేదు. కారణం ఏంటంటే వాళ్ళ శరీరం దాన్ని ఉపయోగించుకోవడానికి అనుకూలంగా లేకుండా పోయింది. మరి ఏదైనా చికిత్స చెప్తే అమ్మో మాకు చేసుకోవడానికి సమయం లేదండి, కనీసం చివరికి రోజు ఆయిల్తో మర్దం చేసుకొని స్నానం చేయండి, ఒక్క పావు గంట కేటాయించండి అంటే అది కూడా చేసుకోలేకపోతున్నారు. మరి ఇలాంటి వాళ్లకు కేవలం మందులతో ఎలా అద్భుతంగా చేయగలుగుతాం? మీరు ఈ విషయాన్ని బాగా దృష్టిలో పెట్టుకొని ముందు మీ శరీరాన్ని ఆరోగ్యకరంగా కాపాడుకోవడానికి మందులతో వాడడం కాకుండా, అంటే నేను అనేది ఏంటంటే ఈ యొక్క కెమికల్స్తో తయారు చేసిన మందులు, మీరు సహసిద్ధంగా మీకు జ్వరం వచ్చింది, మంచి తిప్పతీగ వాడండి, మంచి నేల ఉసిరి వాడండి, లేకపోతే నేల వేము వాడండి, ఎంత అద్భుతంగా తగ్గుతుంది. అవి తగ్గడమే కాకుండా మీ శరీరాన్ని ఆరోగ్యకరంగా చేయగలుగుతాయి, మీ శరీరంలో దోషాలు పేరుకోకుండా కాపాడగలుగుతాయి. ఇంకోటంటే మీరు రోజు ఆహారం తీసుకుంటే అవి జీర్ణమయ్యి ఉపయోగపడి వృధా పదార్థాలు ఎలా బయటకు వెళ్ళిపోతాయో, మీరు ఏ పదార్థం తీసుకున్నా మీ శరీరం ఉపయోగించుకొని ఆ వృధా అయ్యే పదార్థాలు బయటకు వెళ్ళేటట్టు చేసుకోవడం సరైన విధానం. ఇది చేసుకోకుండా మొత్తం నింపుతూ పోతూ ఉంటే, అన్ని మందులు వేసి మీ పొట్టలో నింపేస్తూ ఉంటే మీ శరీరంలో ఇవన్నీ పేరుకోపోతే ఇదంతా కూడా ఒక వంద రకాల గింజల్ని మొత్తం ఒక గంపలోకి వేసేస్తే కలగూర గంప ఎలా అయిపోతుంది, తర్వాత దాన్ని వేరు చేయలేము. అలా మీ శరీరం తయారైపోతే అప్పుడు మీకు ఏ మందులు ఇచ్చినా ఎలాంటి పదార్థాలు ఇచ్చినా పని చెయ్యవు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అందుకని మీరు ఎంత సంపాదించాలనుకున్నా ఆరోగ్యం మీద కొంతైనా మీరు దృష్టి పెట్టగలిగితేనే ఈ లైంగిక శక్తిని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మీరు ఇక్కడ ఈ డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు బాగాలేదు, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఆయన ఇచ్చింది బాగాలేదు, ఇంకో దగ్గరికి వెళ్తారు, ఇంకొక ఆయన ఇంకొక వాళ్ళు ఏదో చికిత్స చేశారు, అక్కడ బాగాలేదు, మళ్ళీ ఆ తర్వాత మీకు ఏం చేసుకోవాలో ఒక ప్రశ్న మిగిలిపోతుంది.
అంటే అప్పుడు డాక్టర్లు మోసం చేశారా, లేకపోతే మీరు వేసుకున్న మందులు బాగాలేదా, లేకపోతే మీరే బాగాలేదా? ఇక్కడ ఏంటంటే మీకు ఆరోగ్యకరంగా తయారు చేయడానికి మీకు చిన్నపాటి మీ యొక్క రుచి తెలుసుకోగలిగే, మీ నాలుకలో రుచి తెలుసుకోగలిగే గుణం ఉన్నప్పుడు కొద్దిగా ఇచ్చినా కూడా ఆ టేస్ట్ వెంటనే గుర్తుపట్టగలుగుతారు. మీ నాలుకలో టేస్ట్ బడ్స్ అనేది లేకపోతే మీకు చాలా ఇచ్చినా కూడా దాంతో కారం తెలియలేదండి, నాకు తీపి తెలియట్లేదని అంటుంటారు. అందుకని కొంతమంది టీ తాగితే, కొంతమంది ఒకే టైప్ టీ ఇస్తే కొంతమంది నాకు షుగర్ ఎక్కువ ఉందంటారు, కొంతమంది తక్కువ ఉందంటారు. అంటే ఏంటి, టేస్ట్ బడ్స్ కూడా సక్రమంగా పనిచేయట్లేదు. అట్లాగే లోపల ప్రతి ఆర్గాన్లోని వాటి యొక్క విధానం కూడా మారిపోయి ఉంటుంది. కాబట్టి మీ శరీరాన్ని శుద్ధి చేసుకోవడం అంటే పదిహేను రోజులకు ఒక్కసారైనా సరే విరేచనానికి వేసుకోవడం. ఇది ఎవరు యవ్వనవంతులు అంటే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వయసు ఉండేవాళ్ళు. ఇంకా ముప్పై ఏళ్ళు దాటి ఉన్నట్లయితే శోధన చికిత్సలు చేసుకుంటుండాలి. ఈ విరేచన చికిత్స అంటే కేవలం అంటే విరేచనం అంటే పదిహేను రోజులకు ఒకసారో, ఇరవై రోజులకు ఒకసారో, నెల రోజులకు ఒకసారి అయినా సరే ఏదైనా విరేచనానికి అంటే ఒక మనకు విరేచనాలు అంటే మూడు రకాలు ఉంటాయి. మృదు విరేచనము, మధ్యమ విరేచనము, తీవ్ర విరేచనం. అంటే తీవ్ర విరేచనాలు ఒక ఐదారు సార్లు విరేచనాలు అయిపోవాలి, మొత్తం మీ పొట్టంతా ఖాళీ అయిపోవాలి, మీ శరీరంలో పేరుకున్న మలినాలన్నీ, ఆ యొక్క దుర్వాసన వచ్చే పదార్థాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోవాలి. అంటే మీరు విరేచనానికి వేసుకున్నప్పుడు మీ మలం దుర్వాసన వస్తుందంటే మీరు అనారోగ్య సమస్యతో, లేకపోతే మీ మీరు ఆరోగ్యంగానే ఉండొచ్చు, కానీ లోపల మీ యొక్క ఆర్గాన్స్ అనారోగ్యంగా తయారవుతున్నాయని అర్థమని చెప్పొచ్చు. అంటే మీకు సాధారణ భాషలో అర్థమయ్యే విధంగా చెప్తున్నా. ఈ యొక్క టాక్సిన్స్ అంటారు దీన్ని. ఈ టాక్సిన్స్ని ఎప్పటికప్పుడు మీ శరీరం నుంచి బయటికి పంపిస్తుండాలి. ఇలా పంపిస్తేనే మీకు ఏ మందులు ఇచ్చినా ఏ ఆహార పదార్థమైనా సక్రమంగా శోషించుకోబడుతుంది. మీ శరీర కణజాలం మీరిచ్చిన మంచి పోషకాహారాన్ని శోషించుకోగలుగుతుంది. లేని పక్షంలో మీరిచ్చిన ఎంత మంచి పదార్థమైనా కూడా వృధా అయిపోతుంది. అలా చేస్తూ మీరు ఈ యొక్క లైంగిక పటుత్వాన్ని పెంచగలిగే పదార్థాలని, ముఖ్యంగా మనకు మినుములు మన ఆహారంలో అద్భుతంగా పనిచేసేది. అందుకనే మినపట్లు అంటారు, మినప ఇడ్లీలు అంటారు. అసలు పెళ్ళైన వాళ్లకు వెంటనే మినప ఇడ్లీలు కానీ కేవలం మినప పిండితోనే గుడ్డతో గుడ్డలో వేసి చేసిన ఇడ్లీలతో వాళ్ళకు వండి పెడుతుంటారు. ఇది ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు ఏంటంటే హోటల్లో ఉండే ఇడ్లీలు తీసుకొచ్చి పెడుతున్నారు. ఇలా కాకుండా మినప పిండిని అంటే పొట్టుతో సహా, ఇంకోటి అంటే అవి కూడాను కెమికల్స్ వేసి స్టోర్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే పురుగు పట్టేస్తున్నాయి, ఆర్గానిక్గా ఉంటే పురుగు పట్టేస్తున్నాయి. ఆ కెమికల్ యొక్క ప్రభావం కూడా చాలా ఉంటుంది. కాబట్టి కొంచెం మంచి గింజలు సేకరించుకునే వాటి మినప ఇడ్లీలతో మొదలు పెట్టండి. ఇది యవ్వనవంతులకు చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మీకు అశ్వగంధను, లేకపోతే కౌంచ బీజాలు, లేకపోతే వీటన్నింటినీ కలిపిండేవి శతావరి ఇలాంటివి, అంటే మీకు మార్కెట్లో కూడా కొన్ని లేహాలు కూడా దొరుకుతున్నాయి. ఈ షుగర్ లాంటివి లేని వాళ్ళకైతే లేహాలు దొరుకుతున్నాయి. లేహాలు మీరు తీసుకొని ఉపయోగించుకోగలిగిన చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇవి పని చేయడం లేదనంటే మీ శరీరాన్ని పూర్తిగా వమన విరేచనాలతో శుద్ధి చేసిన తర్వాతనే మీకు ఏదైనా ఔషధాలు ఇస్తే పనిచేస్తాయి. కాబట్టి అలా చేయించుకొని అప్పుడు మందులు వాడండి. అప్పుడు మీ యొక్క లైంగిక పటుత్వాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. ఇదంతా సాధారణంగా అర్థమయ్యే రీతిలో మీకు ఒక బేసిక్గా చెప్పిన ఇన్ఫర్మేషన్ అండి. మీరు మళ్ళీ దీంతో పెద్ద సైన్స్ని వెతకండి, సైన్స్ దీంతో ఏమీ ఉండదు. సైన్స్ అనేది టీచింగ్ చేయాల్సిన వాళ్ళకి, స్టూడెంట్స్కు అట్లాంటి వాళ్ళకి చెప్పేది కాబట్టి సాధారణంగా ఉపయోగించుకునే వాళ్ళకి ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను. దీన్ని ఉపయోగించుకొని మీరు మంచి లైంగిక పటుత్వాన్ని పెంచుకొని మంచి ఆరోగ్యకరంగా మంచి జీవనాన్ని గడపండి. మీకు ఒక నిజాన్ని చెప్తాను ఇప్పుడు, అశ్వగంధ గురించి అసలైన నిజం. మీరు అశ్వగంధ అంటే ఇదివరకు ఇలా చూసి ఉంటారు, ఇలా సన్నగా వేర్లు చాలా చోట్ల మార్కెట్లో ఇవే దొరుకుతుందండి. నేను ఇప్పుడు కట్ చేసి కూడా మీకు ఒక బౌల్లో పోసి చూపిస్తాను. ఇది చూడండి, ఇలా మీరు అశ్వగంధాన్ని జనరల్గా మార్కెట్లో మనం కొనేది ఇవి ఇలా ఉంటాయి. ఇది వేర్లు, అశ్వగంధ దుంపలు అని అంటారు. యాక్చువల్గా ఇది దుంపలే, దుంపల వర్గానికి వస్తుంది. ఇది అసలు దీని పోషకాలు చెప్పాల్సిన పని లేదు. అసలు ఇంకా అశ్వగంధ గురించి మీరు కొడితే ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. కానీ అసలైన అశ్వగంధ ఏంటి అని తెలుసుకోవడం. ఇది ఇలా విరగ్గొడితే కూడా ఇలా విరిగిపోతుంటుంది, మంచి న్యూట్రిషన్ ఉంటుందని చెప్పడం. ఇవి చూడండి, ఇది బాగోలేకపోతే ఇవి తొందరగా విరగవు. ఇంకా చెప్పాలంటే ఇట్లా సింపుల్గా ఇలా చూడండి, ఇలా విరిగిపోతుండాలి. ఇది పండించే అశ్వగంధ అండి. చూడండి, అట్లా ఇలా విరగ్గొట్టగానే దుమ్ము రూపంలో ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది పండించేది, రైతులు పండించి దీన్ని అమ్ముతున్నారు. ఇలా ఈ యొక్క అశ్వగంధ మార్కెట్లో మనకు బాగా దొరుకుతుంది. ఇది చూడ్డానికి కూడా వాసన అశ్వగంధ ఆ యొక్క ఏదో గుర్రపు గుర్రం దగ్గరికి వెళ్తే ఎలాంటి స్మెల్ వస్తుంటుందో అలాంటి స్మెల్ వస్తుందని దీనికి అశ్వగంధ అని పెట్టారు. లాటిన్ నేమ్ అయితే విధానియా సోమ్నిఫెరా. అయితే ఇది అశ్వగంధలో తప్పేం కాదు, ఇది పండించినది కాబట్టి ఇలా ఉంటుంది. కానీ మనకు యాక్చువల్గా అశ్వగంధ ఎలా వచ్చిందంటే వైల్డ్గా, అంటే మనకు ప్రకృతిలో నేచర్గా వచ్చిండేదాన్ని మనం తీసుకున్నట్లయితే అది ఎలా ఉంటుందో, ఒక ఇప్పుడు ఇది ఒక అడవి ప్రాంతాల్లో పెరిగిన చెట్లలో నుంచి సేకరించింది. ఇది అమ్మ, ఇది ఓపెన్ చేయగానే అసలు స్మెల్ ఎలా వస్తుందంటే అదిరిపోతుందండి. అసలు ఇక్కడంతా రూమ్ అంతాను స్మెల్ వచ్చేస్తుంది. చూడండి, ఇది అడవి ప్రాంతంలో పెరిగినవి, వీటిని సేకరిస్తే ఎంతెంత పెద్దగా ఉంది అనేది చూడండి. వీటిని కట్ చేసి వీటిని మనం ప్రాసెస్ చేసుకుంటే ఎంత బాగుంది. ఇది అసలైన అశ్వగంధ దుంపలు. నాకు వాసన చూస్తేనే అసలు దా దీని ముందు అసలు అది టెన్ పర్సెంట్ కూడా రావట్లేదు.
ఇది అసలైన అశ్వగంధ అండి. కానీ ఇది ఎక్కువగా దొరకదు కాబట్టి, అందుబాటులో ఎక్కువగా ఉండదు కాబట్టి వైల్డ్గా మనం సేకరించుకుంటే మన భారతదేశంలో ఒక రాష్ట్రంలో వాడేంత మోతాదు కూడా దొరకదనమాట. ఇది మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అలాంటి ప్రాంతాల్లో, మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణ రాష్ట్రాల్లో కూడా అక్కడక్కడ స్వయంగా పెరిగి ఉంటున్నాయి. ఇవి కొన్ని చెప్పాలంటే ఒక సంవత్సరము, రెండేళ్ళు, మూడేళ్ళు పెరిగి ఉండడం వల్ల కూడా ఇలా మంచి దుంపలండి. దీంట్లో మళ్ళీ కొన్ని కల్తీ ఉంటాయి చూడండి. ఇట్లా ఇది ఇది కల్తీది, కానీ ఈ దుంపకు ఈ దుంపకు మీరు తేడా చూడొచ్చు. ఇక్కడ ఇది దీన్ని కొంత కల్తీ చేసి కూడా అమ్ముతున్నారు అనుకోండి. ఇది మనం పర్టికులర్గా కొంత సేకరించి వాడి చూద్దామని చెప్పనే ఉద్దేశంతో నేను వీటిని కొన్ని సేకరించాను, కొన్ని కిలోలు. ఇవి చూడండి, మంచి అశ్వగంధ అయితే ఇలా ఉంటుంది. మళ్ళీ వీటిలో ఎక్కువగా కల్తీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా చూడండి ఇవన్నీ కూడాను చూడండి, వీటిలో ఇవి కల్తీ ఉంటాయన్నమాట. వీటిని మళ్ళీ ఏరుకోవాలి, ఎందుకంటే ఫారెస్ట్ ఏరియాల్లో కానీ ఎక్కడైనా కలెక్ట్ చేసేవాళ్ళు వాళ్ళకు చాలా క్వాంటిటీ దొరకదు కాబట్టి వాళ్ళకు కేజీల రూపంలో మనం కొంటాం కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ పక్కన ఇంకో చెట్టు ఉంటే కూడా దాన్ని కట్ చేసి దాని యొక్క వేరుని కూడా తీసుకొచ్చి ముక్కలు చేసి ఇలా ఎండబెట్టేస్తే మనకు ఆ తేడా చూడండి, ఒరిజినల్కు డూప్లికేట్ వాటికి తేడా ఉంటాయి. ఇది అసలైన అశ్వగంధ అండి. ఈ అశ్వగంధాన్ని మీరు వాడగలిగితే మీకు ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఇప్పుడు దీంతో ఇంకొక విధానం కూడా ఉంది. ఈ అసలైన అశ్వగంధాన్ని పాలలో వేసి ఉడికించి, లేదంటే పాలు ఆవిరి మీద ఉడికించి ఒక రెండు సార్లు చేసి శుద్ధి చేసి తర్వాత దాన్ని నెయ్యి వేసి వేయించి తర్వాత పౌడర్ చేసుకుంటే అది అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటిది మీరు తీసుకొని వాడి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఒరిజినల్గా ఇంతకాలం నేను కూడా ఇంతకాలం చూపించలేదు, ఎందుకంటే ఎక్కువగా దొరకదు కాబట్టి చూపించట్లేదు. ఇది అగ్రికల్చర్ చేసేవాళ్ళు ఎక్కువగాను మనకు పంట పొలాల్లో పండించిందని అమ్ముతున్నారు. దీన్ని వాడడం వల్ల రైతులు కూడా వాళ్ళకు పండించిన వాళ్ళకు ప్రయోజనం జరుగుతుంది. ఈ వైల్డ్గా మనకు భవిష్యత్తులో ఇవన్నీ మొత్తం సేకరించేసిన తర్వాత అన్ని చోట్ల తవ్వేసిన తర్వాత ఇవి కూడా దొరికే అవకాశాలు లేకుండా పోతాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనకు అశ్వగంధ అనేది ఇంకా అంతరించిపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇది హైబ్రిడ్ దానికిను ఒక ఒరిజినల్గా మనకు వచ్చిన దానికి ఎంత తేడా ఉందో చూడండి. ఇదండి మనకు అశ్వగంధ యొక్క ఒక చిన్నపాటి రహస్యం. ఈ విషయం ఇది అసలైనది, నిజమైనది, దేశీవాలి, వైల్డ్గా మనకు పెరిగేది, దీనికి ఎలాంటి ఎరువులు వేయకుండా చేసినవి. దీనితో కొంతమంది ఎందుకంటే ఎందుకు చెప్పానంటే మేము అశ్వగంధ వాడామండి, మాకేమంత రిజల్ట్ రాలేదు, మీరైతే అశ్వగంధ గురించి చాలా గొప్పలు చెప్తుంటారు, చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పారు, కానీ మేము వాడినా మాకేం పనిచేయలేదు మరి మీరు అసలు నిజమా, దీంతో ఎందుకు ఇలా ఇలాంటి వాటి గురించి చాలా గొప్పలుగా చెప్తారని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఇది వాడే వాళ్ళల్లో ఈ ప్రశ్న తప్పనిసరిగా మొదలవుతుంది. అయితే దీనిని ఎక్స్ట్రాక్ట్ చేయడం, ఎక్స్ట్రాక్ట్ అంటే దీంతో ఉన్న యాక్టివ్ ఇంగ్రీడియంట్ని, విధానియన్ కంటెంట్ను, సోమ్నిఫెరన్ కంటెంట్ను వేరు చేసి దాన్ని వాడడం ద్వారా కొంతవరకు రిజల్ట్ వస్తుంది. కానీ వాటిని సాల్వెంట్స్తో ఎక్స్ట్రాక్ట్ చేసి అది ఎంత బాగా క్వాలిటీ వస్తుంది అని చెప్పడానికి లేదు. ఇంకోటంటే వాటి యొక్క సాల్వెంట్ మిక్స్ చేయడం వల్ల వాటి యొక్క యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఎంత బాగా పనిచేస్తుందని చెప్పడానికి కూడా ఉండదు. కాబట్టి ఈ ఎక్స్ట్రాక్షన్ చాలామంది వాడుతున్నారు. క్యాప్సూల్ రూపంలో, ట్యాబ్లెట్ రూపంలో ఉండేవన్నీ కూడా ఎక్స్ట్రాక్ట్ని తీసుకొని తయారు చేసినవి. అదే మీరు ఇట్లా దేశీయ అశ్వగంధను మీరు ఇలాంటివి తీసుకుని ఒకవేళ ఇవి మీరు దుంపలే కావాలంటే ఎవరికైనా ప్రత్యేకంగా కావాలంటే ఇవ్వగలుగుతాను కొంత మోతాదులో మాత్రమే. కానీ ఇది పొడి చేసుకోలేరు మీరు. ఇది శుద్ధి చేసి అంటే పాలలో చేసి చేయాలంటే కూడా చాలా కష్టతరమైంది. ఇది మనకు దేశీయ పాలు తీసుకొని దాంతో ఉడికించి తర్వాత దాన్ని నెయ్యిలో వేయించి తర్వాత పొడి చేయాలంటే అసలు అది అది అదిరిపోతుంది ఇంకా అసలు దాన్ని తిరుగులేనిది. కానీ ఇదంతా చాలా కష్టం కాబట్టి మీరు ఎవరైనా దుంపల్ని మీరే తీసుకొని అలా ప్రాసెస్ చేసుకోగలిగితే వీటిని అందించవచ్చు. ఒకవేళ చేసుకోలేమనంటే డైరెక్ట్గా పౌడర్ రూపంలో తయారు చేసి అందిస్తాం. ఎందుకంటే మళ్ళీ ఇది పౌడర్ చేయడం కష్టం. మీరు ఒకవేళ ఇది పౌడర్ చేసే అవకాశం మీకు ఉంది అంటే, ఎందుకంటే ఇది పాలలోకి వేసి చేసిన తర్వాత మళ్ళీ డ్రై అయిన తర్వాత తేనె నెయ్యితో వేయించి తర్వాత మీరు చేస్తే అది తొందరగా కూడా పౌడర్ అవుతుంది, మన మిక్సీలో కూడా అవుతుంది. కానీ చాలాసార్లు చేసి ఉండాలి దాన్ని. ఆ విధంగా మీరు చేసుకోవాలంటే ఒక నెల నుంచి నెలన్నర పడుతుంది దీన్ని మీరు మొత్తం చేసుకోవడానికి. కాబట్టి ఎవరైనా నిజంగా అశ్వగంధాలో అశ్వగంధను వాడి ప్రయోజనాలు పొందాలనుకునే వాళ్ళకి మాత్రం నిజమైన దేశీయ అశ్వగంధం తీసుకొని మీరు ఉపయోగించి మంచి ఫలితాలు పొందడం ప్రయత్నం చేయండి. దీంతో కూడా మీరు కొన్నప్పుడు కొన్ని అడల్టరేటెడ్ ఉంటాయి, వాటిని వే వేరు చేసేయండి. ఎందుకంటే వీటి కాస్ట్ ఆఫ్ మారిపోతుంది. ఇప్పుడు వీటిలో కూడా ఒక సుమారు ఇన్ని ఇన్ని తీసుకున్నా అంటే దీంతో ఒక నాలుగైదు పీసెస్ కల్తీ ఉన్నాయి, ఇవి బరువులో తేడా వస్తుంది. అందుకని వీటిని వేరు వేసి తర్వాత మీకు మళ్ళీ మంచిది ఒరిజినల్గా ఇవ్వాలంటే దీని కాస్ట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. అమ్మో అంత రేటు అంటారు. కానీ ఇప్పుడు దీనిని పది కేజీలు వాడడం కన్నా దీనిని ఒక కేజీ వాడుకోవడం చాలా ఉత్తమం, అంత బాగా పనిచేయగలుగుతుంది. కానీ కొంత కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఇది అశ్వగంధ గురించి, అసలైన అశ్వగ అశ్వగంధ, ఒరిజినల్ అశ్వగంధ అంటే ఎలా ఉంటుంది, ఇది మనకు దేశవాళీగా వైల్డ్గా పండినవి కాబట్టి ఇలా ఉన్నాయి. ఇవి కొంత మోతాదులో సేకరించాము. మీరు ఈ సత్యాన్ని తెలుసుకుంటే చాలని అసలైన నిజమైన అశ్వగంధను మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ ఎపిసోడ్లో ఈ వివరాలు అందించాను. నమస్తే అండి.